స్పీకర్ రోల్ పోషించావు. ఈ రోజున మాక్ అసెంబ్లీలో నువ్వు పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఒక సభాపతిగా అధికారంలో ఉన్న వాళ్ళకి, అపోజిషన్లో ఉన్న వాళ్ళకి ఇద్దరికి కూడా సమానంగా వాళ్ళకి ప్రశ్నించే హక్కు ఇవ్వడం, జవాబు చెప్పే ఇది ఇవ్వడం కల్పించడం ఎలా అనిపించింది నీకేంటి?
స్పీకర్ పదవికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడికి రావడానికి చాలా కృషి ఉంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు పిల్లలకి అసెంబ్లీ పట్ల ఏం జరుగుతుంది, బిల్ ప్రవేశం అంటే ఏంటి తెలపడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. అదే మన మాక్ అసెంబ్లీ. ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ స్టూడెంట్ మాక్ అసెంబ్లీ ఇదే. సో ఫస్ట్ మాక్ అసెంబ్లీలో ఒక స్పీకర్గా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఆ పదవిలో కూర్చున్నాక చాలా గందరగోళాలు వస్తాయి. హౌస్ కంట్రోల్ చేయాల్సిన పవర్ మన దగ్గర ఉంటుంది. అలాగే రూలింగ్ అపోజిషన్ని ఈక్వల్గా ట్రీట్ చేయాలి. నేను ఎటువంటి పార్షాలిటీ లేకుండానే వాళ్ళని ట్రీట్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ ఇనిషియేటివ్ తీసుకున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి కృషికి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ తెలుపుతున్నాను.